వచ్చే సంక్రాంతికి టాలీవుడ్లో బాక్సాఫీస్ వద్ద పోటీ రసవత్తరంగా మారబోతోంది. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్లో తెరకెక్కిన మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా సంక్రాంతి బరిలో నిలుస్తుందని కొద్ది రోజుల క్రితమే అధికారికంగా ప్రకటించారు. టైటిల్ రిలీజ్ సమయంలోనే ఈ విషయాన్ని వెల్లడించారు. మరోవైపు అనిల్ రావిపూడికి సంక్రాంతి సీజన్ కలిసి వచ్చింది. ఈ సంక్రాంతి కూడా వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ద్వారా సూపర్ డూపర్ హిట్ కొట్టిన సంగతి తెలిసిందే. తాజాగా ప్రభాస్ హీరోగా నటించిన రాజాసాబ్ సినిమాను జనవరి తొమ్మిదిన అంటే వచ్చే సంక్రాంతి బరిలో నిలపబోతున్నట్లు నిర్మాత విశ్వప్రసాద్ అధికారికంగా ప్రకటించారు. వాస్తవానికి రాజాసాబ్ సినిమా ఈ ఏడాది డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉంది. రాజాసాబ్ కూడా సంక్రాంతి రేసులో నిలబడటంతో బాక్సాఫీస్ దగ్గర చిరంజీవి, ప్రభాసులు ఢీ కొట్టబోతున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ తెరకెక్కిస్తున్న Anaganaga oka Raju సినిమా కూడా సంక్రాంతి బరిలోనే నిలవనుంది. వినాయక చవితి సందర్భంగా చిత్ర యూనిట్ బుధవారం నాడు జనవరి పద్నాలుగున ఈ సినిమాను విడుదల చేయనున్నట్లు కూడా అధికారికంగా వెల్లడించింది. గురువారం నాడు హైదరాబాద్లో మిరాయి ట్రైలర్ విడుదల సందర్భంగా నిర్మాత విశ్వప్రసాద్ రాజాసాబ్ విడుదల తేదీని కన్ఫర్మ్ చేశారు. వచ్చే సంక్రాంతి బరిలో మొత్తం మూడు సినిమాలు నిలవబోతున్నాయి. ఒకటి చిరంజీవి సినిమా అయితే రెండవది ప్రభాస్ సినిమా, మూడవ సినిమా నవీన్ పోలిశెట్టి హీరోగా తెరకెక్కిన Anaganaga oka Raju. ఈ మూడు సినిమాల్లో ఏ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్గా నిలుస్తుందో వేచి చూడాల్సిందే. ప్రభాస్ హీరోగా నటిస్తున్న రాజాసాబ్ సినిమాను ప్రముఖ దర్శకుడు మారుతి తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. వచ్చే సంక్రాంతి రేస్ కేవలం ఈ మూడు సినిమాలకే పరిమితమవుతుందా, రాబోయే రోజుల్లో మరిన్ని సినిమాలు కూడా రేసులోకి వస్తాయా అన్నది వేచి చూడాల్సిందే. అయితే ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి సినిమాతో పాటు ప్రభాస్ సినిమా కూడా ఉండటంతో మరో సినిమా సాహసం చేసే ప్రయత్నం చేయకపోవచ్చనే టాలీవుడ్ వర్గాలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. రాజాసాబ్ సినిమాలో ప్రభాస్కు జోడీగా నిధి అగర్వాల్, మాళవిక మోహనన్లు నటించారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిరంజీవి సినిమాలో ఆయనకు జోడీగా నయనతార నటిస్తున్న సంగతి తెలిసిందే. అనగనగా ఒకరాజులో నవీన్ పోలిశెట్టికి జోడీగా మీనాక్షి చౌదరి నటిస్తుంది. మరి సంక్రాంతి బరిలో ఢీకొట్టబోయే సినిమాల్లో ఎవరు సక్సెస్ సాధిస్తారన్నదే ఇప్పుడు అందరిలో ఆసక్తి రేపుతున్న అంశం. Please subscribe T G T V.